హాయ్, హలో, నమస్తే అందరికి. ఏమండోయ్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఆగండి ఆగండి, మరీ అలా వెళ్ళిపోకండి. ఎవరి అమ్మాయి వసపిట్ల మాట్లాడుతూనే ఉంటుంది అని అనుకుంటున్నారా? యాక్చువల్లీ నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. కాకపోతే బిగినింగ్ కదా, కొంచెం ఎంకరేజ్ చేయండి. సరే, ఇప్పుడు ఎవరి అమ్మాయి, ఏంటి అమ్మాయి పేజ్ అని అనుకుంటున్నారా? నా పేజ్ పేరు KontiPilla Veshalandi. So ఈ కొంటిపిల్ల ఎన్ని వేషాలు వేస్తుందో ఈ యూట్యూబ్ ఛానల్లో మీ ముందుకు వచ్చేస్తుంది. సో లొకేషన్ బట్టి అర్థమైంది కదండి, నేను కూడా మీ గోదావరి అమ్మాయినేనండి. సో నా గురించి కొంచెం introduction అయినా ఇవ్వకపోతే ఈ అమ్మాయి ఏంటి, ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది, ఇవన్నీ క్వశ్చన్స్ వచ్చేస్తాయి. సో అందుకే షార్ట్ అండ్ స్వీట్ గా నా పేరు భారతీదేవి. సో నేను మ్యారీడ్ కాబట్టి మా ఆయనతో పాటు ఒక ఇంటి పేరు కూడా తగిలింది, కొవ్వూరి అని. సో కొవ్వూరి భారతీదేవి. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి, నేను ఏం చేస్తాను అని మీకు ఒక క్వశ్చన్ కూడా ఉండుంటుంది. బేసిక్ గా నేను ఒక house wife cum working professional cum ఇదిగో ఇలాంటి కొంటి పనులన్నీ చేయడానికి ఒక ఛానల్ కూడా స్టార్ట్ చేసేసాను, KontiPilla Veshalu. నా గురించి అయిపోయింది కదా, ఇప్పుడు మా వారి గురించి చెప్తాను. ఆయన చాలా అంటే చాలా షై ఫీలింగ్. ఆయన పేరు ఈశ్వర్ రెడ్డి. తను బేసిక్ గా బిజినెస్ ఓరియంటెడ్ మైండెడ్. సో తనకంటూ ఒక రెస్టారెంట్ పిజ్జా డే అని రాజమండ్రిలో, వైజాగ్ లో, సో కొన్ని కొన్ని ప్లేసెస్ లో నడుస్తుంది పిజ్జా డే రెస్టారెంట్. సో ఇప్పుడు వీడియో తీసేది కూడా ఆయనే. ఒక్కసారి కెమెరా ముందుకు రమ్మంటే అస్సలు రారు. బట్ షూర్ రాబోయే వీడియోస్ లో ఆయనతో కూడా ఒక వీడియో కంపల్సరీగా చేస్తాను నేను. యూట్యూబ్ కష్టాలు అనుకుంటున్నారా? బేసిక్ గా ఈ యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి నాకైతే చాలా కష్టపడ్డాను. ఎందుకు అనుకుంటున్నారా? బేసిక్ గా ఇందాక చెప్పాను కదా మా ఆయన చాలా షై ఫీలింగ్ అని. ఆ షై ఫీలింగ్ వల్లే ఇప్పుడు దాకా యూట్యూబ్ స్టార్ట్ చేయకుండా ఉండడానికి రీజన్. లేదంటే నాకున్న ఇంట్రెస్ట్ కి నేను ఎప్పటి నుంచో స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు. ఇప్పటికైనా స్టార్ట్ చేసినందుకు I'm so happy. Thanks to my husband, thank you so much, thank you so much. మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళు నాకు ఒక పేరు పెట్టారు, దానికి సిగ్నిఫికెంట్ గా ఒక బర్డ్ ని చూపిస్తాను. సో దాన్ని బట్టి మీరు గెస్ చేయొచ్చు అది ఏంటి, నా నిక్ నేమ్ ఏంటి అని. ఒకసారి అది చూడండి. వావ్.
సో దీన్ని బట్టి నా నిక్ నేమ్ తెలుసుకోవచ్చేమో, బాతు. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి నాకు కూడా కొంచెం ఈ అట్మాస్ఫియర్ కి కొత్త, ఎలాంటి బ్లాగ్స్ చేయాలి ఏంటి అనేది నాకు కూడా ఏమీ అంత ఆలోచించలేదు. బట్ ప్లీజ్ సపోర్ట్ మీ. ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది ఏంటి అనేది నాకు కూడా కొంచెం కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. మీకేమన్నా ఇంట్రెస్ట్ ఉంది, ఓకే ఈ అమ్మాయి ఇలాంటివి అయితే ఇంకా బాగా చేస్తుంది అని ఏమన్నా మీకు అనిపిస్తే please guide me. So basic గా నేను గోదావరి అమ్మాయి అని చెప్పాను కదా, సో మా రాజమండ్రిలో కొన్ని అందాలు మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. So follow me. Friends, ఇది కంబళ చెరువు పార్క్, కొత్తగానే కట్టారు. యాక్చువల్లీ ఇది చాలా ఇయర్స్ నుంచి ఉంది, కాకపోతే ఎలక్షన్స్ ముందు బాగా రినోవేట్ చేశారు. సో దీనికి కొంచెం కాస్ట్ ఉంది, ఎంట్రీ ఫీజ్ కూడా ఉంది. ఎంట్రీ టికెట్ తీసుకోవాలి. బేసిక్ గా మన అడల్ట్స్ కాబట్టి 30 రూపీస్ చార్జ్ చేస్తున్నారు. హాయ్ బుడ్డోడా. అటు నుంచి ఎంట్రన్స్ ఉంది, జురాసిక్ పార్క్ కూడా ఉంది. బట్ ఇప్పుడైతే అంత చూపించడానికి లోపలికి వెళ్ళలేము. సో నైట్ అయితే ఇంకా బాగుంటుంది. బేసిక్ గా ఇదంతా కూడా వాటర్ ఫౌంటైన్స్ అవి వస్తాయి. ఇంకా స్టార్ట్ చేయలేదు వీళ్ళు. అయ్యయ్యో క్లోజ్ చేస్తారు. మా గోదావరిలో ఫ్లడ్స్ నడుస్తున్నాయి. యాక్చువల్లీ రాజమండ్రి అందాలని చెప్పాను కదా, so this is the one of the best place in Rajahmundry. So వెనకాల గోదావరి బ్రిడ్జ్ అవి కనిపిస్తున్నాయి కదా, ఇది బేసిక్ గా పుష్కర్ ఘాట్ అంటారు. ఇటువైపు రైట్ సైడ్ తిరిగితే చూడండి మీకు శివలింగం ఉంది. యాక్చువల్లీ నైట్ వ్యూ చాలా బాగుంటుంది ఇక్కడ, వాటర్ ఫ్లో తో శివుడి మీద వాటర్ పడుతూ చాలా చాలా బాగుంటుంది ఇక్కడ. బట్ డే లైట్ లో తీస్తున్నాం కాబట్టి వాటర్ ఫ్లో ఆపేశారు. డ్యూ టు ఫ్లడ్స్ అది కూడా క్లోజ్ చేసింది, లేకపోతే ఇంకా బాగా ఉంటుంది ఆ లోపలికి వెళ్తే. But next time I try to.
ఇది రాజమండ్రిలో మోస్ట్ పాపులర్ టెంపుల్ అండి, ఇస్కాన్. ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు నాకు తెలిసి. సో నెక్స్ట్ బ్లాగ్లో నీకు ఖచ్చితంగా ఇది క్లియర్గా ఒక వీడియో పెడతాను. ఇప్పుడైతే కొంచెం కుదరట్లేదు. ఇప్పుడు మీరు చూస్తున్న స్ట్రీట్ యాక్చువల్లీ ఇది కేవలం ఫుడ్ లవర్స్కి మాత్రమే, ఈట్ స్ట్రీట్ అంటారు దీన్ని. కాకపోతే ఈరోజు లైటింగ్స్ అన్నీ కూడా చాలా ఆఫ్లో ఉన్నాయి, ఎందుకో తెలియదు రీజన్. బట్ మీరు ఒకసారి అయితే వచ్చి చూడండి, కలకలలాడిపోతుంది ఈ ఈట్ స్ట్రీట్, అసలు ఖాళీ కూడా ఉండదండి.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. సో ఇక్కడితో మన KontiPilla Veshalu ఈ రోజు ఫస్ట్ వీడియో సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయ్యింది. సో మొత్తం రాజమండ్రిలో అన్ని చూపించలేకపోయాను, బట్ మెయిన్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో అవి అయితే కొన్ని కవర్ చేశాను. ఈ KontiPilla Veshalu ఈ రోజుతో ఇలాగ ముగిస్తున్నాను. సో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం please don't forget to subscribe. కుదిరితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. Have a nice day. Bye.